ఈ ఏడాది మిర్చి రైతులకు పెద్ద మొత్తంలో నష్టం జరిగిందని వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు తెలిపారు. ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వని కారణంగా రైతులు అప్పులు పాలై రోడ్డున పడ్డారని చెప్పారు. వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో మైనార్టీలను మోసం చేసిందని ఆరోపించారు. శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ వల్ల కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పారు. సోమవారం పార్టీ నేతలతో సమావేశం నిర్వహించిన అనంతరం అంబటి మీడియాతో మాట్లాడారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం త్వరలో పోరాటాలు చేస్తామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో వైసీపీ నేతలు మోదుగులు వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా, వేమారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట కాదు ఇది, జనమే అనుకుంటున్నటువంటి మాట. దాంతో పాటు ఇంకొక అంశాన్ని నెక్స్ట్ సమావేశంలో మనం మాట్లాడదాం. అది చర్చించుకుని నెక్స్ట్ సమావేశంలో దాన్ని నిర్ణయించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇవాళ ప్రధానంగా రామచంద్రరావు మన
సభాధ్యక్షులు గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు గారికి వేదికను అలంకరించిన.
జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడవ కార్యవర్గ సమావేశం గుంటూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం ప్రతి మాసం ఒక్కొక్క నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేసుకొని అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు, రాష్ట్ర సమస్యల మీద చర్చించి తీర్మానాలు చేసుకోవాలనేది మేము మొదటి సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు గుంటూరు వెస్ట్ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రెండు గంటల పైచిలుకు వివిధ సమస్యల మీద, అంతర్గతమైన పార్టీ విషయాల మీద చర్చించుకోవటం జరిగింది. దీనిలో ప్రధానంగా మూడు విషయాల మీద చర్చించుకొని తీర్మానాలు చేయడం జరిగింది. మొదటిది మిర్చి రైతుల సమస్య. ఇంతకుముందు సమావేశంలో కూడా మేము మిర్చి రైతుల మీద చాలా సుదీర్ఘంగా చర్చించాం, తీర్మానాలు కూడా చేశాం. ఈ సంవత్సరం మిర్చి రైతుల్ని తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దగా చేసింది, మోసం చేసింది, అబద్ధాలు చెప్పింది. ఎందుకని అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రితో మాట్లాడానని, కేంద్ర ప్రభుత్వం గిట్టుబాటు ధర పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయలు గిట్టుబాటు ధర నిర్ణయించిందని శాసనసభలో చెప్పారు, విలేకరుల సమావేశాల్లో చెప్పారు. కానీ ఒక్కటికి కూడా కొనుక్కోకుండా మిర్చి రైతుల్ని దగా చేసినటువంటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వ చర్యని మరోసారి తీవ్రంగా ఖండించేటటువంటి కార్యక్రమం ఈ సమావేశం చేసిందని మనం చేస్తున్నాం. రెండో అంశం ఏంటంటే,
G G H, railway station, court and జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్. ఈ ఐదింటికి వెళ్ళాలంటే రెండు ఆర్యూపీలు ఉపయోగపడతాయి. ఒకటే డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ గేట్ ఆ యొక్క హిందూ కాలేజ్ దాని మీద కూడా దాటటానికి ఆర్ఓబి, దానికి ఎన్ని మీటర్లు? పిల్లరే కదా. ఆ పిల్లరు ఆరు రెండు మీటర్లు అంటే ఆరు అడుగులు వెడల్పు పిల్లలు లేపుతారు, దాని మీద బ్రిడ్జి కడతారు. ఇవాళ చినాబు నది మీద కట్టినటువంటి వంతెనలు కట్టి భారతదేశం ఎటు వెళ్తుంది? జోజిలా పాస్ కట్టారు. అటువంటి దాంట్లో గుంటూరులో మనం ఈ యొక్క బ్రిడ్జి గురించి అసలు ముందు కాదండి, ముందు కమిటీని వేయండి, వీళ్ళు డిస్కస్ తరువులు. మీరు చెప్పింది కనుక మేము కూడా తెలియగలం లేదు కదా, మీరు చేస్తే కన్విన్స్ అయితే వీళ్ళు యాక్సెప్ట్. నేను అంటే ఏంటంటే ఇటువైపు నుంచి వెళ్ళే వాళ్ళు కోర్టు కట్టి వెళ్తారు చెప్పమని వాళ్ళు. I'm straight one question, I'm imposing one question. మళ్ళీ యూటర్న్ తీసుకుంటే మళ్ళీ అక్కడ ఎక్వైర్ చేయాలి కదా ల్యాండ్స్, మళ్ళీ రైల్వే స్టేషన్ కట్టొస్తారు చెప్పండి. అంటే ఇప్పుడు అంటే వన్ ప్లాట్ఫామ్ వన్ ఇటువైపు మారుస్తారన్నారు అన్నారపేట వైపు. అంటే నేను అంటుందంటే వాళ్ళ డిజైన్ని ఒక అడ్వైజరీ కమిటీ పెట్టండి, అందరు రాజకీయ పార్టీని పిలవండి. మీరేదో ముగ్గురు నలుగురు కూర్చొని డిస్కస్ చేసుకుని క్లోజ్ చేసుకుని పెట్టారు.